హాయ్ అండి, అస్సలాము అలైకుం. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి. ఇది ప్రతిరోజు తినాల్సిన పొడి అండి. కళ్ళకు కూడా చాలా మంచిది అంటూ ఉంటారు. ఇది దోశల్లోకైనా సరే, ఇడ్లీలోకైనా సరే, వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా రుచిగా ఉండిద్ది. ఇది సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె కాగిన తరువాత రెండు టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసి దోరగా వేయించుకోండి. తరువాత దాంట్లోనే రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేసి రంగు మారే వరకు వేపుకోవాలి. తరువాత రంగు మారి గోల్డెన్ కలర్ వచ్చిన తరువాత అవ అదంతా మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇక్కడ చాలామంది నువ్వులు కూడా వేసుకుంటారండి, తెల్ల నువ్వులు. మీకు కావాలి అనుకుంటే దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ నువ్వు నువ్వులు కూడా ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. తరువాత అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మీ కారానికి తగినట్లు పదిహేను లేదా ఇరవై మిరపకాయలు వేసుకుని మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. బాగా కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న కరివేపాకు కూడా ఒక రెండు కప్పులు వేసుకొని కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఎక్కువ ఫ్రై చేసుకున్నా దీంట్లో ఉన్న పోషకాలు తగ్గిపోతాయండి. అందుకని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. మేము ముందుగా వేపి పెట్టుకున్న దినుసులు, మిరపకాయలు చల్లారిన తరువాత మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం చింతపండు వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. తరువాత దాంట్లోనే మేము వేపి పెట్టుకున్న కరివేపాకు, నాలుగైదు చిన్నుల రొబ్బలు వేసుకొని ఇది కూడా బరకగా మిక్సీ పట్టుకుందాం. మేము మిక్సీలో వేసేదానికంటే కూడా మేము రోట్లో నూరుకుంటే ఇంకా బాగా రుచిగా ఉండిద్దండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. ఈ కరివేపాకు పొడి మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.